హాయ్ అండి, రాగి పిండి సాబ్దాన్ ఒక 4 గంటలు నానబెట్టుకొని ఒక గిన్నెలో రాగి పిండిను సాబ్దాన్ వేసేసి ఒక 2-3 స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. గడ్డ పెరుగు నేనైతే ఒక గడ్డ పెరుగు వేసుకున్నాను. కొంచెం ఆ పిండి కలిసే వరకు వేసుకుంటే సరిపోతుంది, మరీ లూజుగా అవసరం లేదు. కొంచెం గట్టిగానే మూత పెట్టి మనం ఉల్లిగడ్డ అట్లానే పచ్చిమిర్చి కరివేపాకు తరుక్కునే వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, చిన్న అల్లం ముక్క తురిమేసి వేసుకోండి. అల్లము, పచ్చిమిర్చి అట్లానే మనకి ఉల్లిపాయ ముక్కలు చాలా టేస్ట్ అయితే ఉంటాయి. గరం మసాలా, సాల్టు, కొద్దిగా వంట సోడా, అంతేనండి. బాగా చేత్తో కలిపేసి గుంత పొంగనాలు ప్లేటు స్టవ్ పైన పెట్టుకొని చక్కగా గుంత పొంగనాలు అయితే పెట్టుకుందాము. చాలా టేస్ట్ ఉంటాయి, మనకి ఒంటికి సలవ చేస్తుంది. సాబ్దాన్ కానీ రాగి పిండి కానివ్వండి, అట్లానే అల్లం కానివ్వండి, పెరుగు కానివ్వండి, ఈ నాలుగు కూడా ఒంటికి సలవ చేస్తాయండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. గుంత పొంగనాల ప్లేట్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ అవి రౌండ్గా బాల్ లాగా ఇలా చుట్టేసి పెట్టుకోవడమేనండి. సింపుల్గా ఈజీగా ఆ పిండి అంతా కూడా ఒకటేసరికి వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇంకా కొన్ని ఉంటే బాగుండు తినడానికి అనిపించేలా ఉన్నాయి, అంత టేస్ట్గా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మూత పెట్టి కొద్ది కొద్దిగా వంట ఆయిల్ వేసుకుంటూ మనం ఉల్టా పల్టా చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. చూసారు కదా, మనకి కరివేపాకు కానివ్వండి, పచ్చిమిర్చి కానివ్వండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి బాబు, అంత టేస్ట్గా ఉన్నాయి. పైన అంతా కూడా క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉంటూ చాలా బాగున్నాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రాగి పిండి కానివ్వండి, సాబ్దాను, ఇందులో వేసేటివి ప్రతి ఒక్కటి కూడా ఆరోగ్యానికి మేలు చేసేటివే. చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. మీకు ఇంకా చట్నీ కావాలంటే పెరుగులోనే ముంచుకొని తినండి, చాలా చాలా బాగుంటాయి. వీటికి చట్నీ ఏమీ అవసరం లేదండి, ఇలా కూడా తినేయచ్చు. ఇంకా మీకు సైడ్కి ముంచుకొని తింటే బాగుండు అనిపిస్తే సాసులో కూడా ముంచుకోవచ్చు, టమాటా కెచప్ అయినా. చూసారు కదా, చాలా సాఫ్ట్గా టేస్ట్గా సాబ్దాను టేస్ట్ అయితే ఇంక వేరే లెవెల్ అండి. ఇక మాటలు రావు, తింటుంటే అలా పోతూనే ఉన్నాయి, అంత టేస్ట్ ఉంది. ఎవరికైనా నచ్చితే సింపుల్గా ఈజీగా ట్రై చేయండి. హాయ్ అండి, పన్నీర్ 65 చేసుకుందాము. ఒక గిన్నెలో పన్నీర్ ముక్కలు, ఒక కప్పు వరకు మైదా, హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోరు, ఒక 2 స్పూన్ల వరకు బియ్యం పిండి, పసుపు, సాల్టు, కారము, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఆ స్టఫింగ్ అంతా కూడా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి.
చాలా టేస్ట్గా ఉంటుంది. ఒట్టిగా కూడా సైడ్ డిష్గా తినొచ్చు. నేను టమాటా రైస్ చేసి దాంట్లో కలుపుకొని మనకి పన్నీర్ బిర్యానీలాగా కూడా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసి తర్వాత వేడి వేడి ఆయిల్లోని ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఒక్కొక్క పీస్ వేసుకోండి, అప్పుడు అతుక్కోకుండా చక్కగా మనకి స్టఫింగ్తో బాగా వస్తుంది. మీరు ఇలా సైడ్ డిష్గా కూడా ఏ రైస్ మీదకైనా పెట్టుకొని తినొచ్చు, ఒట్టిగా కూడా తినేయొచ్చు, చాలా బాగుంటాయి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని టమాటా రైస్ అయితే చేసుకుందాము. కొద్ది సాజీరా, లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కాజు వేసి బాగా వేపుకోవాలి. ఒక చిన్న గ్లాసుతో 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. కుక్కర్లో ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఒక 5 టమాటాలు మెత్తగా మిక్సీలో పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. రాళ్ళుప్పు, గరం మసాలా, కారం వేసుకున్నాను. మనం పచ్చిమిర్చి కొంచెం వేసుకున్నాం కాబట్టి కొద్ది కారం వేసుకున్నాను. ఈ టమాటా అంతా కూడా దగ్గర పడే వరకు వేపుకున్న తర్వాత ఆ కడిగి పెట్టుకున్న రైస్ అంతా కూడా వాటర్తో సహా వేసేసుకోండి. బాగా కలిపేసి మూత పెట్టి 2 విజిల్లు వస్తే సరిపోద్ది. స్టవ్ మీడియంలో పెట్టుకోండి. ఇదే బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి గ్లాసు పావు వాటర్ తీసుకోండి. పొడి పొడిగా వస్తుంది. ఒక కేజీ అయితే సరిపోతుంది బాస్మతి రైస్కి. కుక్కర్లో గాలి అంతా వెళ్ళే వరకు కూడా మూత తీయకూడదు. ఇలా కలిపేసి పన్నీర్ 65 ఏవైతే ఉన్నాయో అవి నేను కొన్ని ముక్కలు దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకున్నాను. మళ్ళీ ఆ ముక్కలకి అన్నం అంతా పట్టేటట్టు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 20 నిమిషాల వరకు అలాగే వదిలిపెట్టినట్లయితే మనకి చక్కగా టమాటా రైస్తో పన్నీర్ 65 చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ పిల్లలు అడిగి మరీ వండిపించుకుంటారు, అంత టేస్ట్ అయితే ఉంది. ఇంకా సైడ్కి కూడా కొన్ని ముక్కలు పెట్టేసుకొని మనకి బిర్యానీ లాగానే అనిపిస్తుందండి. పన్నీర్ 65 బిర్యానీ సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి.